Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం బెండకాయ కూర వండుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, నేను బెండకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకున్నాం. మనం కడిగి ఒక గుడ్డతో తుడుచుకోవాలి. తుడుచుకుంటే ఇట్లా జిగురు అనేది ఉండదు, మంచిగా ఉంటుంది. తర్వాత 2 టమాటాలు చిన్నగా కోసుకోవాలి. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి, ఇట్లా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ఒక చిన్న గడ్డ ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొన్ని ఆవాలు, తర్వాత పసుపు, రుచికి తగినంత ఉప్పు, తర్వాత కారం. మనం మిర్చి వేసుకుంటున్నాం కానీ కొద్దిగా కారం కూడా వేసుకుందాం, బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే బెండకాయలు స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కారము కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 3 పావుల నూనె పోసుకుందాం. 3 పావులు అయితే సరిపోతుంది. బెండకాయలలో కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే రుచి అనేది బాగుంటుంది. 3 పావులు అయితే సరిపోతుంది. నూనె వేడెక్కనిద్దాం మంచిగా, బాగా నూనె మంచిగా వేడెక్కితేనే బాగుంటుంది. వేడెక్కిన నూనెలోకి మనం ఆవాలు వేసుకుందాం. ఆవాలు కొంచెం మంచిగా చిట్టుపట్టులాడాలి. కొంచెం ఆవాలు మంచిగా ఎగుతూనే రుచి అనేది బాగా, లేకపోతే చేసేది ఉంటుంది, బాగుంటుంది. మంచిగా ఎగనియాలి మనం అవి ఆవాలు. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. అవి వేగిపోయినాయి, మంచిగా పక్క పెట్టుకొని వేసుకోవాలి. ఇంకా మిరపకాయలు ఉల్లిపాయలు కాబట్టి తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇది మంచిగా దూరంగా వేయాలి. ఉల్లిగడ్డలు అనేది మంచిగా ఉడికితేనే బాగుంటాయి, లేకపోతే అంత ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు బాగుండదు. ఇది మనము ఇవి తొందరగా వేగాలనుకుంటే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. ఉప్పు ఒకటేసారి వేసుకోకూడదు మళ్ళీ, ఎందుకంటే ఇసం అయితే బాగుండదు. కొద్దిగా చూసి మళ్ళీ తర్వాత రుచి చూసి వేసుకోండి. ఇది మంచిగా మంచిగా వేగనిద్దాం. ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది చూసారా, ఇట్లా మంచిగా ఉడికితేనే బాగుంటుంది. ఇది ఉడికినాయి. ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకోవాలి. మనకు బెండకాయ కూరలాగా వేసుకోవాలి, ఫ్రైలోకి వేసుకోవద్దు. మనం కూర అనుకుంటున్నాం కాబట్టి బెండకాయలు టమాటాలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఒక చిన్న చెంచా అయితే సరిపోతుంది పసుపు. వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయే వరకు మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం, కొంచెం ఇంకా వేసుకొని కలుపుకుందాం. ఇది ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం మంచిగా. నిమిషాల తర్వాత ఇలా కలుపుకుందాం. ఇవి మంచిగా ఉడికిపోయాయి చూసారా, మంచిగా ఇలా ఉడికితేనే బెండకాయ కూర అనేది రుచి బాగుంటుంది. లేకపోతే టమాటాలు ఉల్లిగడ్డలు ఉడకకపోతే టమాటాలు ఉల్లిగడ్డలు లెక్క బాగుండదు అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న బెండకాయలు వేసుకుందాం.
నేను నూనెలో వేయించలేదు, ఇట్లా డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇట్లనే బాగుంటుంది. మనం ఫస్ట్ నూనెలో వేయించుకుంటే కొంచెం జిగురు అనేది వస్తుంది కాబట్టి అట్లా చేస్తలేను. ఇట్లా మనం డైరెక్ట్ వేసుకుంటే జిగురు అనేది ఎక్కువ ఉండదు. వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసుకుందాం. కొంచెం అంతా కారం ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే కొంచెం బాగుంటుందని మళ్ళీ కొద్దిగా వేస్తున్నాను. మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొద్దిగా కారం వేస్తున్నాం. కొంచెం బెండకాయలు స్వీట్ అనేది బాగుంటుంది కాబట్టి కారము కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి వేసుకోకుండా ఏం కాదు. ఎక్కువ తినాలనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు. ఇది మంచిగా మూత పెట్టి మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి ఇలా కలుపుకుందాము. ఇలా మంచిగా అడుగంటకుండా చూసుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని వండుకోవాలి. ఎందుకంటే మంట ఎక్కువ పెడితే మాడిపోతుంది, కూర అనేది టేస్ట్ ఉండదు. ఇది ఇంకా కొంచెంసేపు ఉడకనిద్దాం. మూత తీసి ఇలా కలుపుకుందాము. ఇది మంచిగా ఉడికిపోయింది చూసారా, మంచిగా ఎక్కడ జిగురు అనేది లేదు. మనం డైరెక్ట్ వేసుకున్నా జిగురు లేదు చూసారా. మనము నూనెలో ఫ్రై చేసి వేస్తాం అనుకో, కొంచెం జిగురు జిగురు ఉంటుంది, బాగుండదు. ఇది కొంచెం కూడా జిగురు లేదు, మంచిగా ఉంది చూసారా. ఇట్లా ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగంట గరం మసాలా పొడి వేసుకుందాం. కొద్దిగంట వేసుకుందాం, బాగా వేసుకోవద్దు. తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. మనం ముందుగా వేసినాం కాబట్టి కొంచెం వేసుకుందాం. ఇది మంచిగా వేసుకొని కలుపుకోవాలి. బాగుంటుంది. చపాతీలోకి కానీ, మన పూరీలోకి కానీ, అన్నంలోకి కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం అన్ని కరెక్ట్ వేసినాం కాబట్టి మంచిగా అయింది. అంతే అండి, ఎంతో రుచికరమైన బెండకాయ కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.